హలో అండి, welcome to Swapna's Kitchen. ఈరోజు నేను మిక్చర్ చేయడం చూపిస్తానండి. ముందుగా రెండు కప్పులు శనగపిండి తీసుకున్నాను నేను. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకున్నాను. చిన్న టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. తగినంత కారం వేసుకుందాం. వామండి కొంచెం తీసుకొని మనం మంచిగా ఇలా నిమిరి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది మనం తిన్నప్పుడు. రెండు స్పూన్లు అంటే మనకి ఎంత కావాలో అంత ఉప్పు వేసుకుందాం. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మంచిగా కలుపుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లు హాట్ ఆయిల్ వేసుకుందామండి, ఎందుకంటే మనకి క్రిస్పీగా వస్తుంది ఈ హాట్ ఆయిల్ వల్ల. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుందాం. చూసారా, నేను వేసుకున్నట్టు అలా వాటర్ వేసుకుంటూ ఒక మురుకులు ముద్దలాగా కలుపుకుందాం. ఈ కలిపిన పిండిని సైడ్కి పెట్టుకుందాము. ఈ లోపల మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ మరిగే లోపల మనం మురుకులు చేసే ఉంటుంది కదా, దాంట్లోనే కొంచెం ముద్ద ముద్దగా చేసుకొని మనం రెడీ చేసుకుందాము. ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇప్పుడు మురుకుల్లాగా మనం డైరెక్ట్గా వేసుకోవచ్చు. వేసుకొని తీసి పక్కన పెట్టుకుందాము. చూసుకొని క్రిస్పీగా అయ్యేదాకా ఇటు అటు మనం తిప్పుకుంటూ మనకు తెలిసిపోతుంది మంచి కలర్ వచ్చి క్రిస్పీగా కనిపించింది. చూడండి, ఆయిల్ అంతా నురగంతా పోయింది, ఆయిలే కనిపిస్తుంది. సో అది రెడీ ఉందన్నమాట. ఇది మనం తీసేసుకుందాము, తీసి పక్కన పెట్టుకుందాము. అలాగే కంటిన్యూ చేస్తూ మనం వేరే సెకండ్ రౌండ్ కూడా వేసుకోవచ్చు. కారపూస అయిపోయింది కదండి. ఇప్పుడు మనం బూందీ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అందులో టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకున్నాను. బూందీకి మనం ఇవన్నీ వేసుకుంటే క్రిస్పీగా వస్తుందండి. అలాగే చిన్న టేబుల్ స్పూన్తో పసుపు వేసుకున్నాను, తగినంత కారం వేసుకున్నాను, తగినంత ఉప్పు వేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ల హాట్ ఆయిల్ వేసుకుందాము. ఇంతకుముందు మనం వేసుకున్నట్టే వేసి బాగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఇందులో కూడా మనం కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా దోశ బ్యాటర్ లాగా చేసుకుందాము. నేను చూపిస్తున్నాను కదా, అదే విధంగా మీరు కలుపుకోండి. మీకు చూస్తున్నట్లయితే ఎలా ఉంది చూసారా, దోశ బ్యాటర్కి మనం ఎలా చేసుకుంటామో అలాగే దానికన్నా కొంచెం లైట్గా చేసుకోండి. ఇప్పుడు బూందీ గరిటె తీసుకొని గరిటతో దాని మీద వేసుకుంటూ ఇలా ట్యాప్ చేసుకుందాము. చూసారా ఎంత చక్కగా పడిపోతున్నాయో బూందీలు. ఇలాగే అనుకుంటూ ట్యాప్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు బాగా క్రిస్పీగా కనిపిస్తుంది చూడండి. ఈ ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేగానే మనం తీసేసుకొని పక్కన పెట్టుకుందాం.
సో మనం కలుపుకున్న బ్యాటర్ అయిపోయేదాకా ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ మనం ట్యాప్ చేసుకుంటూ మిగతా మొత్తం అన్నిటికీ బూందీలాగా చేసుకుందాం మనం. ఇప్పుడు మనం చేసుకున్న కారపూస ఉంది కదా, దాన్ని తీసుకొని మనం చిన్న చిన్నగా నేను చేసే విధంగా చిన్న చిన్నగా చేసుకోండి. ఇప్పుడు మనం పల్లీలు వేపుకుందాము. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా కలుపుకుందాము. చూడండి, ఇక్కడ నేను చెప్పిన విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఎలా వచ్చింది, ఇప్పుడు బ్రౌన్ కలర్లో వచ్చింది. ఈ టైంలో మనం తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అటుకులు తీసుకున్నాను నేను. అటుకులకి చూడండి ఎలా చేశానో, ఒక నెట్ లాంటిది పెట్టుకొని దాంట్లో వేసుకున్నాను. ఎందుకంటే అటుకులు అంతా స్ప్రెడ్ అవ్వకుండా మనం ఈజీగా ఇలా చేసుకోవడానికి నేను డైరెక్ట్గా ఆ నెట్ పెట్టి తీసుకున్నాను. మిక్చర్కి మెయిన్ ఇంగ్రీడియంట్ కార్న్ఫ్లెక్స్ అండి. లాస్ట్లో కార్న్ఫ్లెక్స్ వేపుకుందాము, ఆయిల్ అంతా మనకి పాడవకుండా ఉంటుంది. సో మంచిగా ఇలా క్రిస్పీగా వచ్చేసేటప్పుడు తీసేసుకొని కొంచెం కొంచెంగా తీసి పక్కన పెట్టుకుందాం. లాస్ట్కి కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఈ కరివేపాకు వేపుకోవడం వల్ల మనకి మిక్చర్ మంచి ఫ్లేవర్గా ఉంటుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీలు, అటుకులు, కార్న్ఫ్లేక్స్, కరివేపాకులో తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనం చేసుకున్న కారపూస ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుందాం. అలాగే బూందీని కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ కలిసేటట్టుగా కలుపుకుందాం. అంతే అండి, evening snack item mixture ready అయిపోయింది. పిల్లలకు కానీ మనకు వచ్చే గెస్ట్లకు కానీ మనం హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు.